స్వార్థపరుల నిజాయితీ సమయానుకూలంగా మారిపోతుంటుంది. స్వార్థపరులు గొప్పవాళ్లని తక్కువ వాళ్ళని భేదాలేవి ఉండవు. సోదరులారా, ఎంత మన సొంతిల్లైనా మసిని తీసుకొచ్చి గోడలకు పూసుకోం కదా.
స్థానిక ఎన్నికల కోసం ఈ మీటింగ్ పెట్టాడు, లేదా మెహర్బానీ కోసం.
అర్థం లేకుండా ఏదేదో మాట్లాడి ప్రజలు కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు.
ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా ఈ స్థానిక ఎన్నికల్లో మనం గెలవడం ఖాయం. జిత్తుల మారి రాజకీయాలను తరిమి కొడదాం, వాళ్ళకి గుణపాఠం చెప్దాం. ఈ సభలో ఈ తరుణంలో నేనిద్దరికి సన్మానం చేయదలిచాను. నా కోసమే శ్రమిస్తూ నా ఉన్నతిని కోరుతూ అనుక్షణం నా వెన్నంటి ఉండే వారిద్దరికీ చెరో 3 కాసుల బంగారు గొలుసులు బహుకరిస్తున్నాను. వాళ్ళిద్దరు ఎవరంటే కేడి కేశవ, విభూతి సుబ్రహ్మణ్యం.
తమ గురించి మాత్రమే ఆలోచించుకునే స్వార్థపూరిత రాజకీయ నాయకులున్న ఈ కాలంలో మన గురించి, మన నేల తల్లి గురించి ఆలోచించే మా నాయకుడికి మేము జీవితాంతం కాలి కింద చెప్పులా, ఒంటి మీద బట్టలా అంటిపెట్టుకుని ఉంటామని మీకు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి మన నాయకుడు SSLC పరీక్షల్లో ఎలా ఫెయిల్ అయ్యాడనేదే ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఈ 6 కాసులు బంగారు గొలుసు.
రే ఫస్ట్ ఛాన్స్ నన్ను మాట్లాడినవరా.
ఇప్పుడు నా మిత్రుడు విభూతి సుబ్రహ్మణ్యం మాట్లాడు.
మా వద్ద ఉన్న ఈ 6 కాసుల బంగారు గొలుసుల్ని తన మనవరాలకి ఎలా పెళ్లి చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్న ఓ పేద బామ్మకి ఇవ్వదలుచుకున్నామని మీ అందరికీ ఇప్పుడు తెలియజేస్తున్నాం. ఆ బామ్మ పైకి రా, తొందరగా వచ్చేయ్. రా దా దా దా.
ఉంటా.
ఏంటే మీరు చేసిన పని? 20 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాను, పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాను. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళని గౌరవించారు. నన్ను గౌరవించాలని మీకు అనిపించలేదా?
నిన్ను గౌరవించనని ఎవరు చెప్పారయ్యా? నువ్వు వాళ్ళలాగే చైన్స్ గురించి స్టేజ్ మీద వేయమని చెప్పు, వేస్తాను. నీకు పబ్లిసిటీ, నాకు పబ్లిసిటీ.
కరెక్ట్గా చెప్పారయ్యా.
నేనేమిటి, నా చేతులతో కొనివ్వడం ఏమిటి? ఇన్నేళ్లుగా మీరు నన్ను ఏం ఫాలో అవుతున్నారయ్యా?
బంగారం రేటు ఎంత ఉందో తెలుసట్రా? ఆ ముసలిదాన్ని పిలిచి ఇచ్చేశారు.
రే జనాన్ని చూసావా? 4000 మంది. అట్లీస్ట్ 2000 ఓట్లైనా పడవు మనకి. ఆ ముసల్దానికి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకే కదరా తెలిసేది అవి రోల్డ్ గోల్డ్ అని.
ఓరి నీచ నికృష్టులారా, అవి రోల్డ్ గోల్డా?
ఓన్లీ 350 రూపాయలు. మన మైనస్ పాయింటే కదా మన ప్లస్ పాయింట్.
సార్, వాళ్ళు దురుద్దేశంతోనే మిమ్మల్ని చైన్లు వేయమని చెప్పారు. రేపు మళ్ళీ వచ్చి వాళ్ళకి సీటు కావాలంటారు.
పీకార్లే. ఇన్నాళ్ళు నేను ఒట్టి పిసినారనని వాళ్ళు ప్రచారం చేశారుగా, ఇక మీదట నోరెత్తుతారేమో చూడండి. దీన్నే రాజతంత్రం అంటారు. <laughs>
చెప్పు పాపా.
సార్ ఇప్పుడు చాలా బిజీ అనుకుంటాను.
ఫ్యాన్ లేకపోయినా, ఫోన్ లేకపోయినా, మూన్ లేకపోయినా, ఏది లేకపోయినా బతకగలను. కానీ నువ్వు లేకపోతే అస్సలు బతకలేను తెలుసా? నువ్వు వేసిన వల్లో నేను ఫుల్గా చిక్కుకుపోయాను. ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు?
మీ మామగారి ఇంట్లో.
ఏంటివన్నీ?
నేను చెప్తూనే ఉన్నానుగా, డైలీ వెళ్ళి జిరాక్స్ కొట్ల అమ్మాయికి లైన్ వేస్తున్నాడని.
లైన్ వేస్తున్నాడా? అమ్మా, ఇవి ఒక 100 కాపీలు జిరాక్స్ తీయమ్మా. ఇంతకుముందు వీడిని ఎక్కడైనా చూసావా అమ్మా?
లేదు సార్. ఆయనకేంటి ప్రాబ్లం? ఎందుకు కనిపించకుండా పోయారు?
మతిస్థిమితం లేకుండా తిరుగుతున్నాడమ్మా.
ఉదయాన్నే ఫోన్ చేసి నువ్వు లేనిదే బతకలేనన్నాడు.
ఏం తల్లి, దీన్ని అందరూ చూసేటట్టుగా నీ కొట్లో ఒకటి పెట్టమంటావా?
ISM. ఈయనకి ఇక్కడేం పని? Bye daddy.
Sir, ఈ ఫోటోలో ఉన్న ఆయనలాగే లేరు ఆయన?
అలాగే ఉన్నాడు కదా.
ఏంటిది సార్, తెలియజేయాల్సిన నంబర్ అని నా నంబర్ రాశారు?
నీ వల్లే కదా వాడికి మతిస్థిమితం పోయింది. వాడికి తెలీదు. సారే చేస్తున్నట్టున్నారు. నువ్వు లక్కయో వాళ్ళక్కయో నాకు తెలియదమ్మా. సుబ్రహ్మణ్యం మంచివాడే, వాడి స్నేహితుడు మంచివాడు కాదే. అదే కేడీ కేశవ అనేవాడు వాణ్ణి పాడు చేస్తున్నాడు. నువ్వు గనక వాళ్ళిద్దరినీ విడదీయగలిగావే అనుకో, మావాడు చక్కగా బాగుపడతాడు. ఈ పనిని గనక నువ్వు చేస్తే నేనే మీ నాన్న దగ్గరకొచ్చి మీ పెళ్లి విషయం మాట్లాడతాను. మీ నాన్న ఫోన్ నెంబర్ ఇయ్యమ్మా.
పనేమీ లేదని నవ్వుతూ చెప్తున్నావే, నిన్ను నమ్మి మా అమ్మాయిని ఎలా ఇస్తాను?
సార్, నా మీద మీకు నమ్మకం లేకపోవచ్చు సార్, కానీ మీ అమ్మాయి మీద నాకు ఎంతో నమ్మకం ఉంది. నన్ను ఎలాగైనా కాపాడగలదు అని. నువ్వేమంటావు బంగారం?
నీకసలు సిగ్గుందా? నువ్వు రాజకీయ నాయకుడు అవుతావని మా పాప చెప్పింది.
చెప్పేశావా? అవును సార్, రాజకీయాలకు దిగబోతున్నాను. ఆ తర్వాత చూడండి, మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటాను.
నాకు ఈ కాలు ఎందువల్ల పోయిందో తెలుసా?
చెప్పండి మామయ్య, తెలుసుకుంటాను.
రాజకీయంలో అపోజిషన్ వాళ్ళు నరికేశారు. నువ్వు ఎవడి చుట్టూ అయితే చప్పట్లు కొడుతూ తిరుగుతున్నావో వాడే నరికేశాడు. వాడి దగ్గరకు చేరొద్దు, రాజకీయాల్లో తిరగొద్దు అని నేను నిన్నేం శాసించను. వచ్చే ఎలక్షన్స్లో నువ్వు గెలిచి వస్తేనే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను. వాడు నీ కాళ్ళు కూడా నరికేయొచ్చు, దాని గురించి నేనేం భయపడను.
దీని పేరు మాత్రమే పాప కాదు, ఇది ఎప్పటికీ నాకు పాపే. అదిగో, అది చిన్నప్పుడు రాసిన గీతల్ని కూడా అలాగే ఉంచానంటే అర్థం చేసుకో.
పెయింట్ వేయించడానికి డబ్బులు లేక ఎలా చెప్తున్నాడో. మంచి సెంటిమెంట్ సార్.
ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎలక్షన్స్లో గెలిచొస్తేనే ఇంట్లో అడుగు పెట్టగలవు.
బాగుంది సార్. విభూతి సుబ్రహ్మణ్యం ఈ ఇంట్లో కాలు పెడతాడా లేక రాజకీయాల్లో కాళ్ళు విరగొట్టుకుంటాడా? వేచి చూద్దాం సార్.
అక్క, మన ఎమ్మెల్యేని కలిసి వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను. నీ పేరు చెప్పగానే తప్పకుండా సీట్ ఇస్తానన్నారు.
నీకు 23వ వార్డు, నీకు 24 వార్డు కావాలా? మోహాలు చూడండి. ఒక ఫుల్ బాటిల్ ఒకేసారి లాగించి స్టడీగా ఉంటే రాజకీయాలకు రావచ్చు అనుకుంటున్నారా? చప్పట్లు కొట్టే మీకు చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ? మీరు చైన్లు కొనిచ్చి వేయమన్నప్పుడే డౌట్ వచ్చిందిరా.
మీరే చెప్పారు కదా గురువుగారు, రాజకీయాల్లోకి యువత రావాలి యువత రావాలి అని.
అవన్నీ మైక్లో చెప్తాం, కానీ అలా చెయ్యం. తాహతు లేని వాళ్ళు ఎలక్షన్స్లో నిలబడకూడదు. బయటపడరా.
అయితే మీ కప్పిన శాలువా తిరిగిచ్చేయండి.
చెయ్, తీసుకుపోండ్రా, పెద్ద తెచ్చారు.
సార్ ఓ పని చేయండి, ఇద్దరిని విడగొట్టడానికి ఓ మంచి సందర్భం. ఒకరికి సీట్ ఇస్తామని చెప్పండి, వాళ్లే కొట్టుకు చేస్తారు. ఓ రాయి విసిరి చూద్దాం, లేదంటే ఇద్దరు కలిసి ఏదో కిరికిరి చేస్తారు.
మనం ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక గొడవ రేపి బిజీగా ఉండాలంటావు. సరే పిలు.
ఎన్ని రోజులని వీళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తాం రా, మనమే ఇండిపెండెంట్గా నిలబడదాం.
రే హనీ, సుబ్రహ్మణ్యం లోపలికి రండిరా, సార్ పిలుస్తున్నారు.
రారా గురువుగారు ఏమనరు.
అయ్యా శాలువ అండి.
పర్లేదుంచు.
చాలా thanks అండి.
మీరిద్దరూ నా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆలోచించానురా. బుర్ర ఖరాబైపోయింది. ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది, కానీ ఇద్దరికి చేయడం మాత్రం కుదరదు. ఒకరికి కౌన్సిలర్ సీట్ ఇస్తాను, అది ఎవరికి కావాలో మీరే డిసైడ్ చేసుకోండి.
సార్ నాకు తెలిసి హనీ కంటే విభూతి సుబ్రహ్మణ్యానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది.
లేదండి, నాకంటే హనీకే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, వాడికే ఇచ్చేయండి.
నువ్వేమంటావు హనీ?
గురువుగారు ఒక్క ఫోన్ చేసుకోవచ్చా? అయ్యప్ప, రేపు ఏ టైం బాగుందో కొంచెం చూసి చెప్తావా? ఎలక్షన్స్కి నామినేషన్స్ వేయాలి. అవునవును, సుబ్రహ్మణ్యం నిలబడుతున్నాడు, వాడితో పాటు నేను కూడా నిలబడుతున్నాను. మాకొకటి సీట్లు ఇచ్చేదేంటి, మేమే ఇండిపెండెంట్గా నిలబడుతున్నాం. 10:30 మంచి సమయం అంట.
రే నువ్వు ఒక్కడవే నిలబడరా.
రేయ్ సుబ్రహ్మణ్యం, వీళ్ళు మనల్ని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సీటు కోసమో నోటు కోసమో మా స్నేహం అమ్ముడు పోదు. స్వతంత్ర అభ్యర్థులుగా నెగ్గి చూపిస్తాం. రే రారా పోదాం.
రే నేను ఒక పంచ్ డైలాగ్ కొడతాన్రా.
కొట్టు.
నాన్న, నువ్వు మా పార్టీకి అపోజిషన్ వాడివి, ఇకపై మేమే నీకు అపోజిషన్ పార్టీ. ఇదోన్లీ ట్రైలరే, మా మెయిన్ పిక్చర్ ఇంకా చూడలేదుగా, చూద్దు గాని వస్తా.
పోండ్రా పోండి.
రే, వాళ్లేదో మామూలుగా శాలువా తీసుకొని పోతుంటే వాళ్ళని తిరిగి రమ్మని చెప్పావు.
టమాటోలతోనో కోడిగుడ్లతోనో మొహాన కొట్టుంటే సహించుండేవాణ్ణి. నన్ను ఒక పెద్ద జీరోను చేసి గోడ మీద పిడకలు కొట్టినట్టు మాటలతో మొహాన టపాటపా కొట్టెళ్ళారు కదరా. నాకు ఇవన్నీ అవసరమారా?
సార్, మీరేం కంగారు పడకండి. వాళ్ళు ఎలక్షన్లో నిలబడడం కుదరదు. మనల్ని లెక్క చేయకుండా వెళ్ళారుగా, వాళ్ళే లెక్కల్లో ఉండరు.
అవును, తమరో పెద్ద మేధావి. వీళ్ళు పెద్ద రాజకీయవేత్తలనా మీరు కలర్ పోస్టర్స్ అంటించారు?
మేమే అలా చేయలేదండి.
మరే
వాళ్ళకి వాళ్ళే కొట్టించుకుని అంటించుకున్నారండి.
మీ డబ్బులతో మీరు పోస్టర్లు అంటించుకుని ఉంటే బాగుండేదిరా.
వాళ్ళు నాకంటే ముదురులా ఉన్నారే.
మీరేం కంగారు పడకండి సార్, వాళ్ళకి సరైన పంచి నేనిస్తా.
మన ఊరి జనాలకి మన ఇద్దరి ఫేసులు బాగా ఫెమిలియర్ అవుతాయా?
అంతకంటే గొప్పగా రీచ్ అవుతాం. ఆట పాటలతో మనం నామినేషన్ వేస్తాం.
పక్కూరు నుంచి జనాల్ని పిలిపించారండి. డబ్బులు సెటిల్ చేయలేక చెప్పు దెబ్బలు తిన్నారు.
రేయ్, నేనే మీకు ఓటే దలుచుకోలేదు. బయట వాడు ఎవడరా మీకు ఓటేస్తాడు? పెద్ద ఊపుకుంటే వెళ్ళి నామినేషన్ వేసి వచ్చాడు. ఇటు చూడు, నేను చెప్పినట్టు వినలేదో ఆ వర్షిని నీకు ఇచ్చి చేయొద్దని చెప్తా. వెళ్ళి వాపస్ తీసుకో పో.
ఎలక్షన్లో నిలబడద్దు అని చెప్పినా నిలబడ్డంలో అర్థమేంటి చెప్పు?
నేనెవరికి బానిసను కాదని అర్థం.
నువ్వు ఎలక్షన్లో నిలబడ్డానికి మా నాన్న ఒప్పుకోవడం లేదు. విత్డ్రా అయిపో.
అవన్నీ కుదరవు. అయ్యయ్యో, ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, నేను బయలుదేరాలి.
ఏం మీటింగు?
Party meeting.
Party నడిపే మొహమా ఇది? మొహం చూడు.
ఎలక్షన్లో నెగ్గిన వెంటనే అరెస్ట్ చేయించేస్తానే నేను.
వెళ్ళదు, ఆగరా, ఆగమంటున్నానా?
ఏ పోవే. జంపింగా
యా,
సూపర్.
ఆగరా అంటే ఆగకుండా వెళ్ళిపోతావా? ఓ, చెప్తే మాట విన్నంటావా?
ఫోన్లో ఆడదు కదా అని ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావేంటి? ఏంటి కొట్టానంటే అంతే. మేమంతా నికార్సైన రౌడీలని తెలుసు కదా. కర్ర కింద పడేవే, పడేవే కింద.
నన్నే కొడతావా హనీ?
నేనేదో తమాషా చేశాను, నీతో కాక ఇంకెవరితో చేస్తాను? నిజంగా సీరియస్ అయ్యావా? I'm sorry honey,
ఛే, అందుకని పబ్లిక్లో ఎలా ప్రవర్తిస్తావా? ఎవరైనా సరే కాస్త మర్యాద అనేది ముఖ్యం.
I'm sorry రా, సారీ రా honey, I'm so sorry honey, సారీ.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఏదో నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతున్నా కాబట్టి వదిలేస్తున్నాను.
ఏయ్, ఏంట్రా ఏంటి? ఏయ్, హ్యాండ్స్ అప్. గుడ్. నీ కాళ్ళ మీద పడాలా? ఏమన్నావు ఏమన్నావు? నీకు నేను మర్యాద ఇవ్వాలంటావా?
ఇంతకు మించి నేను ఓపిక పట్టలేనే. మేమంతా ఎంత రెగ్యులర్ రౌడీలో చూపిస్తా నీకు. సార్ నేను కాదు, ఈ అమ్మాయి.
గుళ్ళోనే అనుకున్నాను నువ్వు తన్నులు తింటావని, కానీ ఆ ఛాన్స్ ఇప్పుడు వచ్చింది. తన్నించుకో తన్నించుకో.
అబ్బా
Good shot.
మనిషి పోయినా పర్వాలేదు కానీ పరువు పోకూడదురా.
వాడి టైము.
రోడ్డు మీద పోయే ఆడదాన్ని ప్రేమించి నెత్తికెక్కించుకుని కొట్టింది కుమ్మింది అని ఏడిస్తే ఇప్పుడేంటి లాభం?
ఎక్కడ్రా వర్షిని నాన్న ఆదినారాయణ?
మామయ్య, అత్తయ్య ఎలాంటిది?
అత్త ఎలాంటిదా?
ఒక భార్యగా.
ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్లికి ముందు మూగదానిలా ఉండేది.
మరి ఇప్పుడు
నేను చెమిటివాణ్ణయ్యాను.
మరి మీ కూతురు వర్షిని?
దానికిప్పుడు 24 ఏళ్ళు.
నిజం చెప్పండి, మీ అమ్మాయికి ఏదో జబ్బు ఉంది కదూ?
ఒట్టేసి చెప్తున్నా, మందు తాగేటప్పుడు అబద్ధం చెప్పను.
హా ఊ అని మగాళ్ళని కూడా చూడకుండా చేతులెత్తి కాళ్ళతో దంతుంది, అదేం లక్షణం? ఏమనంటే మొహం ఒకలా మారిపోతుంది, కళ్ళు చక్కరల్లా తిప్పి కొడుతుంది. ఎందుకు?
నిన్ను కొట్టిందా?
అవును మా,
కొట్టిందానా? కరవలేదంతే. మనోడు పీటీ విషయం తలుచుకొని పరిగెత్తుకుంటూ వచ్చాడు. కుక్క తరిగినప్పుడు కూడా అలా పరిగెట్టలేదు తెలుసా?
ఎన్నిసార్లు కొట్టింది?
2-3 సార్లు.
నువ్వెంతో అదృష్టవంతుడి వల్లుడు. నన్నైతే సుమారు 430 సార్లు కొట్టింది తెలుసా?
430 సార్లా?
అది తప్పించుకు తిరిగేవాణ్ణి గనక. వర్షిణి చాలా జూనియర్. మీ అత్తగారైతే 1000 సార్లకు పైనే. ఆవిడికి సినిమాల్లో పెట్టినట్టు డూప్లే అవసరం లేదు. మీ అత్త గాల్లోకి ఎగిరి ఒక్క తన్ను తంతుంది చూడు.
నీ పెళ్ళం ఎగిరి తంతుందా? Wow, same to.
Shock అవ్వకూడదు. ఇది పిల్ల, అది పెళ్ళం, కొడతారు కొట్టని. మా అత్తగారే నన్ను 19 సార్లు ఎగిరి మరీ తన్నింది తెలుసా? ఆవిడ పల్టీ కొట్టి కొట్టడంలో ఎక్స్పర్ట్. ఇవన్నీ బయటికి చెప్పుకొని తిరగలేం కదా.
ఓయ్ పౌరుషం లేనోడా, ఏంటయ్యా ఇదంతా?
ఇది వంశపారంపర్య వ్యాధులుడు. ఏం చేయమంటావు? మా అమ్మాయికి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ అమ్మమ్మమ్మకు కూడా ఉందయ్యా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
ఇది ఎవరు పెట్టిన శాపము? ఆడవాళ్ల చేత తన్నులు తినాల్సి వస్తుంది.
ఎందుకు ఈ విషయాలన్నీ నాకు ముందే చెప్పలేదు?
నిన్ను చూసినప్పుడే అల్లుడు, నాకున్న బాడీ లాంగ్వేజే నీకు ఉందనిపించింది. నువ్వెలాగైనా తట్టుకోగలవనే చెప్పలేదు.
భలే చెప్పావులే.
తాగిన మైకంలో కథ చెప్తున్నాడేమో.
ఏయ్ ఏంట్రా ఇది?
అల్లుడు, పెళ్ళనేది స్వర్గంలో నిర్ణయించబడుతుంది.
పెద్ద కనిపెట్టాడురా.
మనమేం చేయగలం? మనసు సరిగా లేనప్పుడు పెళ్ళైన మగాళ్ళు మందు కొడతారు, మొగుళ్ళని కొడతారు.
మరి పెళ్ళాలు?
ఏనేంట్రా మామయ్యలా మాట్లాడకుండా తలకిందులుగా మాట్లాడుతున్నారు?
దేవుడా, నాకిక మోక్షమే లేదా?
రే, తెలియని దేవత కంటే తెలిసిన దెయ్యమే మేలు అని అంటారు. ఆ అమ్మాయి గురించి తెలిసిపోయింది. నువ్వు వేరే అమ్మాయిని చూసి అది దీనికంటే ప్రాబ్లం అయితేను వద్దురా. నువ్వేం చేస్తావంటే సేఫ్టీకి కరాటే నేర్చుకో, అప్పుడు వాళ్ళని అడ్డుకోవడానికి సెక్యూరిటీగా ఉంటుంది.
ఇంకా ఎత్తైన చోట కూర్చోవలసింది కదరా. అక్కడ మీ పేరు గల వాళ్ళు 10 మంది నామినేషన్లు వేశారు. నువ్వు హనీ కేశవ అయితే వాళ్ళు హనుమాన్ కేశవ, శివ కేశవ, హరీష్ కేశవ, దుర్గా కేశవ. మరి నువ్వు విభూతి సుబ్రహ్మణ్యం అయితే అక్కడ ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం, శివ సుబ్రహ్మణ్యం, ఉమా సుబ్రహ్మణ్యం, కేడి సుబ్రహ్మణ్యం.
కేడి సుబ్రహ్మణ్యమా?
అవునరా, రకరకాల పేర్లతో నామినేషన్లు వేసి గందరగోళం చేస్తున్నారు. ఎక్కడరా 23? చూడరా, చాలామంది సుబ్రహ్మణ్యాలు ఉన్నారు. నీ పేరు ఇక్కడ ఉందిరా. 24 ఎక్కడా? ఇందులో ఎంతమంది కేశవులు? హనుమాన్ కేశవ, శివ కేశవ, హరీష్ కేశవ. ఏంట్రా ఇందులో హనీ కేశవ పేరే లేదేంటి?
నామినేషన్స్ను పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలీదా? స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా? ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళుండకూడదు. సో ఎలక్షన్స్లో 6 సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరున్నారు. ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు కానీ మీ అడ్రస్ కానీ ఎందులోనూ లేవు. సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ని రిజెక్ట్ చేశారు.
వీళ్ళేరా అన్నిటికీ కారణం.
రే హనీ, నేను ఎలక్షన్లో నుంచోన్రా, ఈసారి కొద్దులేరా.
హలో,
ఆ వర్షిని, నువ్వు చెప్పిన తర్వాత ఆలోచించి చూసా. ఎలక్షన్స్లో నా నామినేషన్ వెనక్కి తీసేసుకుంటున్నా. ఇది ఎవరి కోసమో కాదు, నీకోసమే.
thanks darling, thank you so much.
Okay Varshini.
KD బిల్లాని నిరూపించావురా.
రేయ్, ఎలక్షన్స్లో నువ్వు నిలబడుతున్నావు, మేం గెలిపిస్తాం.
ఇదిగో, ఎలక్షన్లో గెలిచిరా. All the best. Over acting నీ ఫేస్కి సూట్ అవ్వలేదురా.
కరెక్ట్గా కనిపెట్టేసింది.
అలాగా? నిర్ణయం చేశారా మనకు లేదని చెప్పడానికి.
ఏమైంది?
మనం శంఖం గుర్తు కావాలని అడిగాం కదా. ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం, శివ సుబ్రహ్మణ్యం, ఉమా సుబ్రహ్మణ్యం, కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట.
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
రే లక్కీ డ్రాలో నిర్ణయిస్తారులేరా.
విభూతి సుబ్రహ్మణ్యానికే శంఖం గుర్తొచ్చింది. హలో, రాజకీయాల్లో కొత్తగా వచ్చారా?
అవును సార్.
అవును సార్.
బయటికి వెళ్ళండి అయ్యా.
మొట్టమొదటగా మనం ఓటు అడగబోతున్నాం. సెంటిమెంట్గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం.
ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని ఓట్లు అడగడానికి ఇదిగో మేము మీ ముందుకొచ్చాం. మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం. మీరు చేయాల్సిందల్లా శంఖం గుర్తుపై ఓటేయడం.
మనసులోని మాటే చెప్తా వినుకోరా అన్నయ్యా, ఎలక్షన్లో మీరిచ్చిన మాటలన్నీ ఏమయ్యా? గొప్పగా చేస్తామంటూ కోతలెన్నో కోశారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు. ఎదటోల తప్పులన్నీ వెలత్తి చూపారు, మంచిని చెయ్యాలంటూ వీళ్ళేమి చేశారు? వీళ్ళందరూ 420లే, సిగ్గులేని వాళ్ళే వీళ్ళయ్యా. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోసారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
వాళ్ళు నెలకు సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట.
వాళ్ళు 6 నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర.
సూపర్ రా.
నువ్వు అదంతా, ఇది నా కాలు, జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాడేమో.
ఓ ఓకే.
హే, ఈ ఇంట్లో మొత్తం 25 ఓట్లున్నాయి. నువ్వు ఇంకేం ఆలోచించుకున్నా టప్పని వెళ్ళి కాళ్ళ మీద పడిపో.
అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా, మాకే ఓటేయండి అయ్యా.
ఏ నీకేమైనా సపరేట్గా చెప్పాలా? వెళ్ళి కాళ్ళ మీద పడు.
శంఖం గుర్తుకే ఓటేయాలి, గుర్తుంచుకోండి.
నువ్వు వెళ్ళి కాళ్ళు మొక్కరా.
నేనెందుకురా?
పోరా.
అయ్యా అయ్యో, శంఖం గుర్తుగా మీ ఓటు మర్చిపోకండి అమ్మా.
రే బాబు అందరినీ ఓట్లేయమనరా.
అంకుల్, మీరు కాళ్ళ మీద పడ్డారే, మీరు మంచివారా చెడ్డవారా?
రే రే
శంకు గుర్తుగా మీ ఓటు, శంకు గుర్తుగా మీ ఓటు.
అది మన చిన్నవాళ్ళకే
వా.
ఓటు
అమ్మా, అందరూ శంఖం గుర్తుకే ఓటేయండి, శంఖం గుర్తుకే ఓటేయండి, మర్చిపోకండి అమ్మా, శంఖం గుర్తు, శంఖం గుర్తుకే ఓటేయండి, శంఖం గుర్తు మర్చిపోకండి, శంఖం గుర్తుకే ఓటేయండి.
శంఖం గుర్తుకే ఓటేయండి, ఓటేయండి.
ఏమయ్యా, ఇది 23వ వార్డు, మీదేమో 24వ వార్డు. ఇక్కడికొచ్చి ఓట్లు అడుగుతారేంటి మీరు? ఇది మీ వార్డు కాదు కదయ్యా.
ఏంటి మా వార్డు కాదా? ఎరా చిన్నపిల్లల కాళ్ళ మీద కూడా పడమన్నావు కదరా.
వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారు.
ఏంటన్నా అలా మాట్లాడతారు? మీ వార్డుకొచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకొచ్చి సపోర్ట్ చేయరా ఏంటి? రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం రా. అన్నా అన్నా, శంకు గుర్తుకే మన ఓటు, శంకు గుర్తుకే మన ఓటు.
పద పద.
అమ్మా ఎలాగైనా మేము గెలవాలని దీవించమ్మా.
వీరా తొందరగా వీరా, తొందరగా వెయ్యి, ఎక్కువ వెయ్యి, వెయ్యి.
శంఖం గుర్తుకే ఓటేయండి అమ్మా, శంఖం గుర్తు మర్చిపోకండి.
శంఖం గుర్తుపై మీ ఓటు
శంఖం గుర్తుకే ఓటు.
మిడతల దండుల బుడతలు వచ్చేసారు. ఒరే బ్రదరు, హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్నపిల్లలు తినే కంచాలతో సహా హారతిప్పించేస్తున్నారా ఈ పెద్దోళ్ళు, చూడరా.
అన్నా,
మనం గెలుస్తాం కదా. డబ్బులు తీసుకోండి.
మాకొక ఛాన్సే ఇస్తే మంచి పనులు చేస్తాంలే, మీ ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే. ఇంటికే సరుకులిస్తాం, మీరు కొననక్కర్లే. ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టంలే. కరెంటు బిల్లు కూడా మీరు కట్టనక్కర్లే. సెల్లుకు రీఛార్జ్ అయినా మేము చేయిస్తాంలే. కావాలని మీరడిగితే లంచంలో వాటాయిస్తాంలే. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోజారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా, వాళ్ళని రప్పిద్దామా?
వాళ్ళు వస్తారా?
వాళ్ళు రాను పోను ఖర్చులు కావాలంటే మనం పెడదాం.
ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యండ్రా. కౌన్సిలర్ అవుతానో లేదో కన్ఫామ్ గా ముస్టోన్ అవుతాను రా.
గాజులు ఉన్నాయి కదరా.
రోల్డ్ గోల్డ్ రా.
మామా, మనందరం కలిసి మందు కొట్టి చాలా రోజులైంది, చేద్దామా?
రేయ్, నేనేం మత్తగారు ఊర్లో ఉన్నాను, నువ్వేం మానూరులో ఉన్నావా? కలిసి మందు ఎలా కొడతావురా?
ఊరికి రారా, విభూతి సుబ్రహ్మణ్యం ఎలక్షన్ లో నిలబడ్డాడు. ఓటేసావంటే వాడే కొనేస్తాడు, కలిసి కొట్టేద్దాం.
లేదురా, ఎలక్షన్ కదా.
ఓటేయడానికి ఖచ్చితంగా రండి, మా వారు పోటీ చేస్తున్నారు.
అవునండి, ఖచ్చితంగా వచ్చేయండి.
చూడండి, నేను చెప్పిన వాళ్ళకే ఓటేయాలి, సరేనా?
అలాగే.
హలో
రే, 15 ఓట్లు కన్ఫర్మ్ రా.
15 ఓట్ల?
కానీ 2500 ఖర్చు అవుతాయి.
2500 కదా, ఇచ్చేద్దాం. రే మావా, మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా. ఈ జోరు చూస్తుంటే 99.4% మనమే గెలుస్తామేమో అనిపిస్తుంది.
ఎంత కష్టపడ్డాం.
ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాం, కానీ ప్రజలకి ఇదొక్కటే చాలదురా.
అవును.
ఏదో ఒకటి జరగాలి, ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలరా. అప్పుడే రా అయ్యో పాపం అని ఓట్లేస్తారు. ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో,
చావే కదా.
ఏర్పాటు చేసేద్దాం.
రే రాక్షసులారా, నన్ను చంపకండిరా, నాకు పెళ్ళం బిడ్డలున్నారు.
ఈ కూల్ డ్రింక్ తాగు, బాగుంటది,
హలో, ఎవరు
అయ్యో
చల్లగా ఉంటుంది, తాగు.
మాట్లాడేది?
వద్దు స్వామి, ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు మీరు ఏమిచ్చినా నేను తాగనురా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
త్యాగి ఏడు రే రాము, రే ప్రాణాలు ఏమొద్దురా, కాలో చేయమంటారా చాలు.
వాడెప్పుడో ఎస్కేప్ రా.
ఏంటండి ఇంత తొందరగా బయలుదేరారు?
ఓటు వేసి ఆఫీస్కి వెళ్ళాలి కదా.
పోలింగ్ బూత్ ఇంకా తెరవరుగా.
నా కొడుకు కోసం వెయిట్ చేసి ఓటేస్తాను. నువ్వు కూడా తొందరగా తెమిలిరా.